బట్టలు మాసిపోయి బాగా ఉతకండి. అయ్యగారు బట్టలు ఉతకట్లేదండి.
ఎక్కడ ఉతుకుతుంటాను?
మోసం చేస్తారా?
నమస్తే ఖాన్ సాబ్.
నమస్కారం చెప్తే నిన్ను వదులుతాను అనుకున్నా బే.
నమస్కారం పెట్టింది నేనండి.
నువ్వా? అయితే నమస్తే. ఏమిటి అప్పు కోసం వచ్చినావు?
అదే కాదండి, ఇల్లు ఖాళీగా ఉందంటే.
ఇల్లు ఖాళీనే.
బయట బోర్డు పెట్టారు. బోర్డు పెట్టారు.
అయితే పైన ఖాళీ ఉంది.
పోర్షన్ కోసమే వచ్చాం.
అయితే పైకి పద. నువ్వు ఎక్కడికి పోతావు? రా, నిన్ను పైకి పంపిస్తాను రా బద్మాష్ కుత్తే. సువర్క బచ్చా, నాతో అబద్ధం చెప్తావా? మొత్తం ఫర్నిచర్ తో కలిపి నెలకి 3000 కిరాయి.
ఫర్నిచర్ తో కలిపి అంటున్నారు కాబట్టి 3000 అయినా పర్వాలేదు. అడ్వాన్స్ ఎంత? 3 నెలలకి సరిపోతుందండి.
దాంతో 6 నెలలు గడిపిస్తాలే. అబద్ధం చెప్తావా బద్మాష్?
అయ్యా 6 నెలలైనా పర్వాలేదండి, 6 నెలలైనా పర్వాలేదు.
శుక్రియా. ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఈ అమ్మాయి ఒక్కతే ఉంటుందండి.
అది ఒక్కతే ఉండబట్టే కదరా అంత లుచ్చపడి.
అంటే ఖాన్ గారు, అమ్మాయి ఒక్కతే ఉన్నా నేను రోజు 2 పూట్ల వచ్చి చూసి వెళ్తుంటానండి.
నీ పేరు ఏమిటి సాబ్?
రాజా.
రాజా, అచ్చనా.
అయ్యా ఖాన్ గారు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాం, పాపం ఆ అల్పప్రాణిని సబ్బేయకుండా ఉతికేస్తున్నారు. ఇంతకీ అతను చేసిన తప్పేమిటో?
వీడు మన ఇంట్లోనే పనిచేస్తున్నాడు సాబ్. వీడికి పెళ్లి గిల్లి నేనే చేశాను. కానీ ఇప్పుడు వీడు పెళ్లి అవ్వలేదని అబద్ధం చెప్పి ఇంకో దాన్ని ఉంచుకున్నాడు. ఇలాంటి లుచ్చా పని ఎవడైనా చేస్తాడా? నువ్వు చేస్తావా?
చచ్చా, అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి? ఈ అమ్మాయి సాక్షాత్తు నా మరదలు ప్లస్ కాబోయే నా పెళ్ళం. అందుకే ఈ ఊళ్ళో నాకు ఇల్లున్నా కూడా పెళ్లికి ముందు ట్రాఫిక్ రూల్స్ ఒప్పుకోవని ఈ ఇల్లు తీసుకోమన్నాను.
అది పెద్ద మనిషి అంటే నువ్వు సాబ్. వీడు ఉన్నాడు ఉల్లుక పట్ట సువర్క బచ్చ.
నేరకపోయి ఇల్లు చూశాను. రేపెప్పుడైనా నా విషయం బయటపడితే నన్ను కూడా ఈ ఉల్లుకే పట్టాగా లిస్టులో వేసేసి నా చెయ్యి వెరుచేసి.
నన్ను పిలిచావా సాబ్?
అదే నేనేమన్నానండి, మీరు ఆ పని మీద ఉండండి, మేము మా పని మీద ఉంటాం.
అచ్చా, తుమ్ అందరు జాओ.
అయితే మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు తోడు బాగా కుదురుద్ది అంటారు.
ఈడు జోడేమిటండి, కలరు గిలరు లక్షణంగా కుదిరాయి. ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు, చెప్పమేమే?
అవునండి, ఆ మధ్య నా బిల్లు కలెక్టర్ కబురు చేశారు.
బిల్లు కలెక్టర్?
బిల్లు కలెక్టర్ కాదండి, ఈ మొహానికి నోరు తిరక్క జిల్లా కలెక్టర్ అని పోయి బిల్లు కలెక్టర్ అంది.
సర్లేండి, ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
100%.
ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను.
అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో.
అలాగేనమ్మా, రేపే సిద్ధాంతిని పిలిచి మాట్లాడతాను.
మీరెన్నైనా చెప్పండి రామారావు గారు, కొన్ని విషయాలు మనకు ముందే తెలిసిపోతాయండి. ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయమవుతుందనిపించి అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం. అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను ససేమిరా ఒప్పుకోను. అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి. ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలీలగా చెప్పేయచ్చు అనుకోండి.
అబ్బా ఏమిటండి ఇది? కాసేపు కంట్రోల్ చేసుకోండి.
కంట్రోల్ చేసుకోవాలని నేను అనుకుంటున్నానే, కానీ కుదిరి చావటం లేదు.
అన్నయ్య గారు అలా ఊగుతున్నారేమిటి? ఏదైనా జబ్బా?
జబ్బేం కాదమ్మా, ఏళ్ల తరబడి రైల్వేలో ఉద్యోగం చేయటం వల్ల ఈ ఊపిడి అలవాటైంది.
ఏమిటండి న్యూసెన్స్?
నిజంగా ఇది జబ్బేనండి. ఈ జబ్బు అమ్మాయి కూడా ఉండుంటుంది.
అబ్బే అమ్మాయికి ఏ జబ్బు లేదండి.
ఆ అమ్మాయికే కాదు, మీకు కూడా ఉండే ఉంటుంది.
మీ సంబంధం మాకొద్దు, సత్యం చేసుకోం, వెళ్ళండి.
స్వాతి, స్వాతి. అవును, కీర్తి ఇక్కడుందేమిటి? అలవాటు ప్రకారం నేను మా ఇంటికని వచ్చేసానా?
నమస్తే సారు.
నమస్తే. ఈ ఒంటి చేతి గంటయ్య గారు ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాబూని కాని ఇల్లే. నువ్వా?
నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు?
ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
ఎవరూ లేరే.
నో, ఎవరో ఉన్నారు.
ఎవరిని చూసుంటారు?
ఎవరో లేడీసే
ఇక్కడికి వేరే లేడీస్ ఎవరు వస్తారండి?
ఉన్నారంటే దబాయిస్తావేంటి?
బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా, ఈ సోఫాను చూసి లేడీ అనుకుని ఉంటారు.
ఇంకా అలాంటి చెత్తారం నాకు రాలేదు.
అయితే ఖచ్చితంగా చూశానంటారా?
గ్యారంటీగా చూశాను.
చూసినప్పుడు ఆ లేడీని మీరెవరని అడగలేదా?
అడిగేవాడిని, కానీ
కానీ
ఇంకా టాపిక్ వదిలే.
మీరే కదండి ఆ టాపిక్ ఎత్తారు. ఆవిడ ఇంతకు ముందు ఎక్కడైనా చూసినట్టు అనిపించిందా?
అబ్బా, ఆ టాపిక్ వదిలేమన్నానా?
ఎలా వదిలేయమంటారండి? నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరాయి ఆడదొచ్చిందంటే?
అబ్బా, ఆ టాపిక్తో నా బుర్ర తినీకు. నువ్వు చెప్పినట్టుగానే నేను ఎండలోంచి లోపల